సులువుగా చిక్కులు. అప్పటిదాకా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇంట్లో, భార్యాభర్తలు చాలా పీస్ఫుల్గా ఉంటారు. చిన్న మాట వస్తుంది అంతే, పెద్ద గొడవ అయిపోద్ది. అప్పటిదాకా పీస్ఫుల్గా ఉన్న వాతావరణము ఎలా అయిపోద్ది అంటే ఒక పెద్ద వార్ లాగా అయిపోద్ది. ఏంటంటే చిన్న అవకాశమే, కొన్నిసార్లు అది భర్తిస్తుంది, భర్తిస్తాడు అవకాశము అపవాదికి. కొన్నిసార్లు భార్య, నేను ప్రాక్టికల్గా చెప్తున్నా అండి, అపవాది ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాడు సమాధానం పోగొట్టడానికి. ఇప్పుడు ఎవరు స్పిరిచువల్గా వీక్గా ఉంటారో వారిని అపవాది రెచ్చగొడతాడు. అర్థమైంది? రెచ్చిపో, పర్లే, నువ్వు అసలు ఆగద్దు, దీన్ని నువ్వు ఇంకా బాగా పెంచేయి, నువ్వు ఇంకా ఈ మంటలో నువ్వు ఇంకా కెరసిన్. పాపం ఆయన వెళ్ళి ఏదో ఆయన పని చేసుకుంటూ ఉంటాడు, ఈవిడ పిలుస్తుంది, ఇది ఇప్పుడు తీర్చాల్సిందే, అసలు అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు, అసలు ఎప్పుడు ఎందుకు మీరు కామ్గా నాకు చెప్ప. ఆయన అంటాడు, అది ఎప్పుడో అయిపోయిందమ్మా, జస్ట్ లీవ్ it. లేదు లేదు, నాకు మీరు ఏదో ఒకటి అంటే సులువైన చిన్న విషయాలే పెద్ద పెద్ద చిక్కుల్లో పడిపోతామండి. సులువుగా చిక్కులు పెట్టు పాపము, సిన్ that easily entangles. ఇటువంటి వాటిని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడునైన యేసు వైపు. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే, sometimes we make little compromises. కొన్నిసార్లు రాజీ పడిపోతామండి. పెద్ద పెద్ద విషయాలు కాదు, పెద్ద విషయాలన్నింటిలో చాలా జాగ్రత్తగా ఉంటాం. అమ్మో నేను రక్షణ పొందాను, నేను దేవుని బిడ్డని. కానీ చిన్న చిన్న విషయాల్లో కాంప్రమైజ్ అయిపోతాం, లోకంతో రాజీ పడిపోతాం. అవే చిన్న గుంట నక్కల్లా చేరి బహుగా ఫలించకుండా మన జీవితాన్ని ఆపివేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు చిన్న చిన్న విషయాల్లోనే we ignore the still small voice of God. దేవుడు చాలా జెంటిల్గా మాట్లాడతాడు. దేవుడు ఎప్పుడు అరవరండి. థండర్ చేసేది చాలా రేర్. కానీ దేవుడి గైడెన్స్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే స్టిల్ స్మాల్ వాయిస్, చాలా మెల్లనైన స్వరంతో చాలా ప్రేమగా ఆయన గైడ్ చేయాలనుకుంటారు. కానీ ఆయన జెంటిల్ వాయిస్ని మనం ఇగ్నోర్ చేసి చేసి మన చుట్టూ ఉన్న నాయిసెస్కి మనం ఎక్కువ చోటిస్తూ ఉంటాం. సోషల్ మీడియా నాయిసెస్, టీవీలో చూసే, నిజంగా చూడండి కొంతమంది ఇల్లు ఎప్పుడూ నాయిసీగానే ఉంటాయి. కొంతమందికి నాయిస్ లేకపోతే ఏదో మిస్ అవుతున్నట్టు ఉంటుంది. ఆ నాయిసెస్ అన్నీ ఒక్కసారి నువ్వు తీసేసి దేవుని పాదాల వద్ద ఒక్కదానివే ఒక్కడవే కూర్చోగలిగితే God will speak to you in that still small voice. ఇంకొక మాట చెప్తాను, నీ మనసులో నీ జీవితంలో ఎంత తుఫాను చెలరేగుతున్నా దేవుని యొక్క మెల్లనైన స్వరంతో చెప్పే ఒక్క మాట it will.